హలో అండి, VANTINTLO AMRUTHAనికి స్వాగతం. నేను మీ సునందన. ఈరోజు రెస్టారెంట్ స్టైల్లో చికెన్ గ్రేవీ కర్రీ చాలా చాలా బాగుంటుంది. బయట రెస్టారెంట్స్ కన్నా ఇంట్లోనే చేసుకుంటే చాలా బాగుంటుంది. చపాతీలోకి, పరోటాకి, రైస్కి, అలానే బగారా రైస్కి, బిర్యానీకి అన్నిటికీ బాగుంటాయి. ఇక్కడ నేను చికెన్ ఒక హాఫ్ కేజీ తీసుకొని మంచిగా వాష్ చేసి పెట్టుకున్నాను ఒక టూ త్రీ టైమ్స్. ఇప్పుడు ఇందులో ఫ్రెష్గా చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకటిన్నర టేబుల్ స్పూన్లు అయితే యాడ్ చేశాను. ఎప్పుడైనా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా చేస్తే చాలా మంచిగా ఉంటుంది కర్రీ టేస్ట్. ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ పసుపు, అలానే ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకున్నాను. మీ స్పైస్ లెవెల్స్ బట్టి మీ కారం అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసేసుకుంటున్నాను. అలానే ఒక రెండు టేబుల్ స్పూన్ల ఉప్పు వేసుకుంటున్నాను. వీటితో పాటు హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, అలానే హాఫ్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర మెంతుల పౌడర్ వేసుకోండి. దానివల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మసాలా అంతా ముక్కకు పట్టేలాగా మంచిగా కలిపేసుకోవాలి. మీకు వీలైతే దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవర్ వరకు సైడ్కి పెట్టేసేయండి. అప్పుడే మసాలా అంతా మంచిగా ముక్కకు పట్టేస్తుంది, కర్రీ టేస్ట్ బాగుంటుంది. మనకు రెస్టారెంట్స్లో దాదాపు ఇలా కలిపి మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తారు. మనకి ఎప్పుడు అవసరం ఉంది అప్పుడు అంటే కర్రీ చేసేసి ఇస్తారు. ఇప్పుడు ఇది పక్కకు పెట్టేశాను. ఇప్పుడు మిక్సీ జార్లో ఒక కప్పు ఉల్లిపాయలు, ఒక చిన్న టమాటో అయితే కట్ చేసుకొని ఇలా ముక్కలాగా వేసుకుంటున్నాను. దీంతో పాటు పచ్చి కొబ్బరి అయితే యాడ్ చేస్తున్నాను, ఒక హాఫ్ కప్ దాకా. ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని వేసుకోవాలి. మీకు కావాలంటే ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు. అలానే కాజు బాదాం కూడా వేసుకుంటున్నాను. దీనివల్ల మంచి రిచ్ ఫ్లేవర్ యాడ్ అవుతుంది. అలానే ఒక కప్పు దాకా ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. దీనివల్ల మనకు కర్రీ టేస్ట్ అనేది చాలా చేంజ్ అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఇదంతా మెత్తటి పేస్ట్ లాగా అయితే చేసుకోవాలి. ఇప్పుడు చూసారా, ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని ఇందులో ఆయిల్ వేసుకోవాలి. నేను ఇక్కడ ఫ్రైడ్ ఆనియన్స్ చేశాను కదా, అదే ఆయిల్ని యూస్ చేస్తున్నాను. ఇందులో సాజీరా, లవంగా, ఇలాచి, అలానే చెక్క, పువ్వు, ఆకు ఇవి అయితే వేసుకుంటున్నాను. అంటే గరం మసాలా, హోల్ గరం మసాలా స్పైసెస్ అయితే వేసుకుంటున్నాను. ఒక్కసారి ఆయిల్ కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇందులోనే మనం చేసి పెట్టిన పేస్ట్ అయితే వేసుకోవాలి. మన ఉల్లిపాయల పేస్ట్ ఉంది కదా, అదైతే వేసుకొని మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ ఎక్కువగా ఉందని అస్సలు అనుకోకండి, మనకు కర్రీ అంతా అయిపోయే వరకు అసలు ఆయిల్ కనిపించదు. ఇలా ఆయిల్లో మంచిగా మసాలాను అంతా ఫ్రై చేసుకోవాలి. దీనివల్ల టేస్ట్ చాలా బాగుంటుంది.
ఇది ఒక రెండు మూడు నిమిషాలు మంచిగా ఫ్రై అవ్వాలి, లేదంటే పచ్చి స్మెల్ అనేది వస్తుంది. కాబట్టి ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి ఈ ఆనియన్ పేస్ట్ అంతా. దీంతోనే మన గ్రేవీ కూడా థిక్గా వస్తుంది, పల్చగా ఉండకుండా థిక్గా ఉంటుంది. దీంతో పాటే కొంచెం పుదీనా కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఆయిల్ అనేది మనకు సైడ్స్లో కనిపిస్తుంది పక్కకు. ఇప్పుడు ఇందులోనే మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఆ చికెన్ అయితే వేసుకోవాలి. మసాలా అంతా మంచిగా ఫ్రై అయ్యి ఆయిల్ అంతా పైకి తేలాకనే ఆ చికెన్ అయితే వేసుకోవాలి, లేదంటే పచ్చి స్మెల్ వస్తుంది. ఇక్కడ చికెన్ కూడా వేసేసుకొని ఒక రెండు నిమిషాలు మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనం నార్మల్గా చేసిన దానికి రెస్టారెంట్ చేసిన దానికి చాలా డిఫరెంట్ ఉంటుంది. వాళ్ళు ఒక ఈ పేస్ట్ చేసి పెట్టుకుంటారు ఫ్రిడ్జ్లో, మనం ఎప్పుడు వెళ్తే అప్పుడు ఇలా ఫ్రై చేసి వెంటనే సర్వ్ చేస్తారు వేడిగా. ఇప్పుడు ఈ మసాలా అంతా చికెన్ పీస్కి పట్టేలాగా ఒక్క రెండు మూడు నిమిషాలు మంచిగా ఫ్రై చేసుకోవాలి. కింద అడగంటుతుంది, బట్ అస్సలు టెన్షన్ పడకండి, మనకు వాటర్ వేసాక ఆ గ్రేవీ ఇంకా థిక్గా వస్తుంది. ఇలా ఒక రెండు నిమిషాలు కలిపేసుకోవాలి. కొంచెం చికెన్ పచ్చివాసన పోయే వరకు ఇంకొక రెండు నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలి, లేదంటే చికెన్ పచ్చిగా స్మెల్ వస్తుంది. ఇక్కడ ఆయిల్ అంతా కొద్దిగా సైడ్ కనిపిస్తుంది కదా, సో ఇప్పుడైతే కొద్దిసేపు మూత పెట్టేసి మంచిగా మగ్గనివ్వాలి. మనకు చికెన్ అనేది మంచిగా ఈ మసాలాలో ఉడికిపోవాలి. ఇప్పుడైతే నేనైతే మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా విడిచిపెడుతున్నాను. మధ్యలో మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటుతుంది. మూత తీస్తూ మంచిగా ఒకసారి కలిపేసి మళ్ళీ మూత పెట్టుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడ ఒక పది నిమిషాల తర్వాత చూసారా ఆయిల్ అంతా ఎలా పైకి తేలిందో. ఇక్కడ చికెన్ ముక్క కూడా దాదాపు మనకు హాఫ్ ఉడకాలి, మనకు అప్పుడే మనకు టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను, ఒక చిన్న గ్లాస్ అన్ని. మీకు కావాలంటే ఇంకొంచెం సూపుగా చేసుకున్నా కూడా పర్లేదు, ఎందుకంటే ఈ గ్రేవీ మనకు థిక్గానే ఉంటుంది కాబట్టి. ఇప్పుడు మూత పెట్టేసి మంచిగా మగ్గనివ్వాలి. మధ్యలో మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండండి. చూసారా, ఫైనల్గా మంచిగా చికెన్ అయితే ఉడికిపోయింది. ఇంకొక టూ మినిట్స్ మూత పెట్టేసి పెడుతున్నాను నేనైతే.
చూసారా, ఇక్కడ చికెన్ మంచిగా ఉడికిపోయింది. ఆ గ్రేవీ కూడా కొద్దిగా థిక్గా అనిపిస్తుంది మనకి కదా. మీకు ఒకవేళ కొంచెం పల్చగా కావాలంటే కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోండి. ఈ గ్రేవీ అయితే చపాతీలో కానీ రైస్లో కానీ పరోటాలకు కానీ చాలా బాగుంటుంది. కొంచెం సాల్ట్ అనేది నాకు తక్కువగా అనిపించింది, సో కొంచెం అయితే అడ్జస్ట్ చేసుకున్నాను. మీరు ఉప్పు కారం ఏదైనా తక్కువ ఉంటే ఇలా అడ్జస్ట్ చేసేసుకోండి. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని అయితే సర్వ్ చేశాను. ఇది రైస్లోకి బాగుంటుంది, చపాతీలోకి, పరోటాలకి అయితే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా చికెన్ కర్రీ అయితే ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ పాత వీడియోస్ చూడండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే పక్కన బెల్ ఐకాన్ దాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా మీ వరకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. మరి సబ్స్క్రైబ్ చేసుకున్నారా, పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేశారా లేదా అనేది కూడా కమెంట్ చేయండి. నెక్స్ట్ ఏ రెసిపీ కావాలో కూడా కమెంట్ చేయండి. ఆ రెసిపీని అయితే ఖచ్చితంగా చేసి పోస్ట్ చేస్తాను. ఫైనల్గా కొత్తిమీర ఉన్న ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని అయితే సర్వ్ చేశాను. ఇది నాన్లోకి అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching.